మీ పిల్లల పుట్టినరోజులు ఎలా చేయాలో ఆలోచించండి. ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే అలవాటు చేయండి. వాళ్ళ కోరికలకి ప్రాధాన్యం ఇవ్వడం కాదండి, మనం కొన్ని కాస్త గట్టిగా చెప్పాలి. పుట్టినరోజు అంటే ఓ దీపం వెలిగించాలి, దేవుడు గుళ్ళోకి తీసుకెళ్ళాలి, ముందు ఉదయాన్నే స్నానం చేయించి తల్లిదండ్రికి నమస్కారం చేయించాలి. తల్లిదండ్రి చెప్పాలి ఆ విషయం. రా అబ్బాయి, ఒకసారి ఆశీర్వదిద్దాం రా. ఇంట్లో అంతకంటే పెద్దవాళ్ళు ఉంటారు తల్లిదండ్రి, ముందు వాళ్ళకి దండం పట్ట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకే ముందు దండం పెట్టించాలి. మామగారు ఆశీస్సులు, అమ్మమ్మగారు ఆశీస్సులు, తర్వాతే వీళ్ళు. తర్వాత దేవుడి దగ్గర ఓ దీపం పట్టించాలి. వీలైతే గుళ్ళోకి తీసుకెళ్ళు, 10 రూపాయలు అక్కడ దక్షిణ వేయించు, ప్రదక్షిణం చేయించు, ప్రసాదం పెట్టించు, కొత్త బట్టలు కట్టుకునే వెళ్ళండి, అప్పుడు ఇంటికి తీసుకురండి. కావలసిన వాడికి ఏదో విందో వినోదమో కావాలంటే చేయండి. అది కూడా ఎలా చేయాలి, ఏం చేస్తున్నాం ఇవాళ? కేకులు కోసి ఆంగ్లమున కేకలు వేయగనేలా. ఆ కేకు ఎక్కడో తయారైంది, ఆ మాట కూడా తెలుగు మాట కాదు, ఇంగ్లీష్ మాట. అది పట్టుకుని పోయడం, ఆ కత్తితోనే నోట్లో పెట్టడం, రేపు నీ నాలుక కోసేస్తానన్నట్టుగా. ఈ మధ్య ఇంకా వెర్రి బయలుదేరింది, కేకు కోసి నోట్లో పెట్టడం కాదు, మొహమంతా పుయ్యడం. ఎంత గొప్ప సంస్కృతం! అర్ధరాత్రి వేళ మొహమంతా పుయ్యడం దెయ్యాల్లాగా. ఆ తర్వాత వెళ్ళి వాడు స్నానం చేయడం, ఈ జన్మ కుదరదు అది. అదేమన్నా సున్నిపిండా, నలుగుపిండా, నువ్వుల నూనె? ఈ కేకులు కోసి వెంటనే happy birthday to you, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పలేమా? పుట్టినరోజు జేజీలు అని చెప్పలేమా? జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పలేమా? ఈ టు you to you ఏమిటండి? దానికి మళ్ళీ వీడు అనడు, ఒక పాట రికార్డు నొక్కుతాడు అక్కడ, వీడు ఎగురుతాడు ఇక్కడ కోతిలాగా. ఇదే పుట్టినరోజు, ఇదే సంస్కృతి. ఈ చిన్న పని కూడా మనం చేయలేమా? అందులో కూడా పిల్లల్ని కాస్త నియంత్రించలేమా? అంత గారాబం అవసరమా? నోరు మూసుకో, చేస్తే చేస్తా, లేకపోతే లేదు పో చెప్పాలంటే ఖచ్చితంగా. మన తిథులు, మన పంచాంగం, మన నెలలు మనం వదిలేసి వాళ్ళ డేట్లు పాటిస్తూ, వాళ్ళ పిండి వంటలు తింటూ, వాళ్ళ కేకు మనం మూతికి పావుకుంటూ, భారతీయ సంస్కృతి అంటే ఎక్కడి నుంచి ఉంటుందమ్మా సంస్కృతి? కేకులు కోసి ఆంగ్లమున కేకెలు వేయగనేల, తీయన ఉపాకము కోసి ముక్కలను పంచగలేరుకో. దీపమార్పు ఈ శోకములేల జన్మదిన శోభన వేళల, దీపమార్పు ఈ శోకములేల జన్మదిన శోభన వేళల. జ్ఞానదీపమై చీకటి పారద్రోలుటయే జీవిత సారమటంచెరుంగరే. ఎంత దిక్కుమాలినాచారం అండి, కేకులు కోయడమా? దాని మీద 16 ఏళ్ళు వచ్చేట, 16 కొవ్వొత్తులు వెలిగించి ఉఫూ, ఎంత రాక్షసుడో, 16 కొంపలు అర్పేశాడు. వీడు ఇంకా 70 వస్తే 70 ఆర్పేస్తాడు. దీపం ఆర్పడం అంటే కొంపలు ఆర్పడమే కదండి. ఇది పోగొట్టుకుని కేకులు కోస్తున్నాం, కత్తి నోట్లో పెడుతున్నాం, ఆయుధం నోట్లో పెట్టడం ఏంటండి? ఏం సంప్రదాయం అది? వెన్నపూస వేలుతో తినిపించే జాతి కాయుధంతో కేకును తినిపిస్తారా కత్తితో? దాన్ని మైసూర్ పాలు కొయ్యాలి అనుకున్నా, మినపరొట్టు కొయ్యండి, మైసూర్ పాకం కొయ్యండి. అబ్బాయి అది నచ్చదు మనకి, స్వదేశీ కదా నచ్చదు. ఓ మడ్డి గడ్డి ఏదో కొయ్యాలి, నోట్లో పెట్టాలి. పైగా దీపాలు అర్పుతారు. అసలు జీవితం ఎందుకంటే జ్ఞానదీపమై చీకటి పారదులు. రవ్వంత జ్ఞానదీపం మీ ఇంట్లో వెలిగితే చీకటి పోతుందండి. ఇంట్లోంచి కాదమ్మా, కరెంటు లేయటం వల్ల ఇంట్లోంచి పోతుంది. అపూర్వమైన భగవద్గీత జ్ఞానం వల్ల మన ఒంట్లోంచి, మన మనస్సులోంచి పోతుంది. మనస్సులోంచి పోవాలి కదా. ఇంట్లో చీకటి పోగొట్టడానికి దీపాలు ఉపయోగిస్తాయి. మన మనస్సులో చీకటి ఎలా పోవాలి? బంధాలు, బాంధవ్యాలు, తాపత్రయాలు వదిలించుకోవాలి కదా.